నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ ప్రతిమా క్రోవిడి ఉన్నారు. జనరల్గా ఏంటంటే ప్రతి సైకాలజీ టాపిక్ మీద ఈవిడితో లాస్ట్ టైం కూడా మనం మంచి మంచి టాపిక్స్ చేసాము. అలాగే ఈరోజు కూడా మేడం మన ముందున్నారు డిఫరెంట్ కైండ్ ఆఫ్ టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. నమస్తే ప్రతిమ గారు.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారు. అండ్ మీరు ఒక్కళ్ళే బాగుంటే సరిపోదు, అందరూ కూడా బాగుండాలి కాబట్టి
అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను.
అందుకే మేము మిమ్మల్ని పిలిచాము. రకరకాల పీపుల్ మైండ్ సెట్స్ గురించి మీరు మాకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ మీ సజెషన్స్ చూసి కొంతమంది ఫాలో అవుతున్నారు, కొంతమంది ఇంకా కొన్ని కొన్ని సజెషన్స్ అడుగుతున్నారు.
హుహు.
అలా వచ్చిన రిక్వెస్ట్ల నుంచి కొన్ని క్వశ్చన్స్ తీసుకొని ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
హుహు.
అండ్ దాంట్లో భాగంగా జనరల్గా మనుషులు ఓవర్గా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు.
అవును.
లైక్ అంటే మనం చాలా ఇష్టపడిన వ్యక్తి కోసం సూసైడ్ చేసుకునే దాకా కూడా మనుషులు వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా చూస్తే చందు పవిత్ర గురించి చూసాం మనం.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళ విషయంలో ఎలా జరిగింది అంటే పవిత్ర గారు కొద్ది రోజులు చనిపోయిన ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఆయన ఇన్స్టాలో పోస్టులు పెట్టడం, wait for two days I will come అని చెప్పేసి చెప్పడం, అన్నట్లుగానే యాజ్ it ఈస్గా టూ డేస్ తర్వాత ఆయన హ్యాంగ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ జరిగాయి.
హ్మ్.
జనరల్గా ఒక మనిషిని ఇష్టపడితే మరీ చనిపోయే అంత ప్రేమ ఉంటుందా మనిషికి?
ఉండకపోవడానికి కారణం ఏం లేదు. నిజంగా చెప్పాలంటే ఇది అట్రాక్షన్ కాదు. It is real love. నిజమైన ప్రేమ ఉన్నప్పుడు, ఆ మనిషి అంటే చాలా ఇష్టం ఉన్నప్పుడు, ఆ మనిషిని అంటే ఆయన అతను ఆహ్, ఆ మనిషి పోవడం అనేది ఒక ట్రామా కింద తీసుకుంటారు. ఆ ట్రామా తట్టుకోలేరు. తట్టుకోలేని పరిస్థితుల్లో అలాంటి ఆహ్, సివియారిటీకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే తను చనిపోయిన వన్ వీక్‌లో అతన్ని ఇతను వెళ్ళడం అనేది I don't know. ఇతని కేసెస్‌లో ఆ!
వన్ వీక్ కూడా కాదు, ఫోర్ ఫైవ్ డేస్ అంతే.
ఇతని కేస్‌లో I don't know అది నిజంగా తన మీద అంత ప్రేమ పెంచుకున్నాడా? లేక చాలామంది అనుకోవడమును చూసిన దాన్ని బట్టి అతను చేసిన వ్యవహారం మళ్ళీ తిరిగి వెళ్ళలేక ఫ్యామిలీలో అదొక గిల్ట్‌లా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకున్నాడా అన్నది నిజంగా తెలీదు మనకి. అండ్ ఆఫ్‌కోర్స్ నిజంగా ప్రేమించే వ్యక్తి హ్మ్, మరణించాడు అన్నప్పుడు చాలా మందికి ఏంటంటే అదొక ట్రామాలా మిగిలిపోతుంది. అంటే వీళ్ళు లేకపోతే మనం లేము. బాండింగ్ అంతా ఉన్నప్పుడు డెఫినిట్‌గా డిప్రెషన్‌కెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. డిప్రెషన్ వెళ్ళినప్పుడు ఇలాంటి సూసైడల్ థాట్ రావడం, లేక వాళ్ళు అటెంప్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అండ్
జనరల్గా మీరు అన్నట్లు డిప్రెషన్లోకి భరించలేనంత ప్రేమ అంటే ఇంట్లో ఆల్రెడీ వైఫ్ పిల్లలు ఉన్నప్పుడు వేరే మనుషుల మీద అంత భరించలేని ప్రేమ అనేది క్రియేట్ అవుతుందా?
అదే చెప్తున్నానమ్మా. ఆ కేస్‌కి ఎక్కడ ఎవిడెంట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కేస్ అన్నది అసలు అది తీసుకోవడానికి, మాట్లాడడానికి కూడా అంత వెయిటేజ్ లేదు దాని మీద. అతను పదకొండేళ్ళు మరి వెంబడిపడి పెళ్లి చేసుకొని సెటిల్ అయ్యి ఆ! అన్నీ చేసి పిల్లలు కూడా ఉన్నారు పైగా.
ఇద్దరు పిల్లలు. ఎస్.
సో, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళలో వాళ్ళతో రాని బాండింగ్ ఎవరో సడన్గా నీకు లైఫ్లో వచ్చేసి బాండింగ్ ఇచ్చారు, వాళ్ళ కోసం సూసైడ్ చేస్తున్నావంటే ఇది నమ్మశక్యంగా అయితే ఎక్కడా లేదమ్మా. నిజంగా చెప్పాలంటే అసలు అంటే సైకాలజిస్టులు మాట్లాడుకోవడానికి కూడా అసలు ఏంటిది అన్నట్టు ఉంది. నిజంగా చెప్పాలంటే అది రిలేషనే కరెక్ట్ కాదు. అది కరెక్ట్ కానప్పుడు నిజంగా సూసైడ్ చేసుకున్నాడంటే అదే అర్థం వస్తుంది. లేకపోతే తనంటే పిచ్చి ప్రేమ అని ఎలా చెప్పగలము? అదొక అడిక్షన్ అయ్యి ఉండొచ్చు ఆ టైంలో. మరి ఇక్కడ అతను చేసిన అఘాయిత్యాలు వైఫ్తో కానివ్వండి, ఫ్యామిలీతో కానివ్వండి, సో అది గిల్ట్ రూపంలో కూడా అయి ఉండొచ్చు. సో ఇంకొక ఆప్షన్ లేదు ఇంకా వెనక్కి రావడానికి, లేదా ఇంకొక ఆప్షన్ లేదు. ఎందుకంటే చాలా వాళ్ళు ఆల్రెడీ ప్రచారంలోకి వచ్చేసి వాళ్ళు ఒక రిలేషన్షిప్లో ఉన్నారని చెప్పుకుని సడన్గా చాలా డిఫరెన్సెస్ వచ్చేసాయి కాబట్టి అది కూడా అయి ఉండొచ్చు సూసైడ్కి కారణం. అంటే నేను కరెక్ట్గా ఇది పెద్ద I mean తను చాలా ప్రేమలో ఉన్నాడు అది ఇది అయితే చెప్పలేను. మరి పదకొండేళ్ళు ప్రేమించిన వైఫ్ని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాడమ్మా? సో అది కరెక్ట్ కాదు. యాక్చువల్గా రిలేషనే కరెక్ట్ కాదు. ఆ కేసు అన్నది అసలు మాట్లాడడానికి కూడా బాగాలేదు అది, టు బి ఫ్రాంక్.
మాట్లాడడానికి బాగాలేదు అని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే తెలిసిన కేసు కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం. ఇలాంటి కేసెస్ తెలియనివి బయట కోకొల్లలు.
చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా. ఈ మధ్యకి ఆ ఈ మధ్య చాలా వస్తున్నాయమ్మా.
మీ దృష్టికి కూడా చాలా వచ్చే ఉండాలి.
ఈ ఇదే కాకుండా అసలు ఏజ్ వైజ్ కూడా ఒక అబ్బాయి ఈ ఏజ్, అమ్మాయి ఈ ఏజ్ అన్నట్టు ఏం లేదు. ఎవరు ఎవరిని ఎప్పుడు ఏ సందర్భంలో ప్రేమించుకుంటున్నారు, అసలు ఆ రిలేషన్స్ ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఏ థర్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ఒక లేడీ ఆవిడ యాక్చువల్లీ, అంటే తను ప్రేమించిన వ్యక్తి ట్వంటీ టూ ఇయర్స్ ఓల్డ్కి నమ్ముతారా? అలాంటి రిలేషన్షిప్స్ కూడా బయటపడుతున్నాయి.
Thirty eight years person twenty
two years పర్సన్ని అంటే అది ఎలాంటి రిలేషన్ ఏం అట్రాక్షన్ నాకు తెలియదు కానీ సో ఏజ్ కూడా చూసుకోవట్లేదు, అలా బయటపడిపోతున్నారు. మరి కామం కళ్ళు కప్పేసిందని అంటారు చూడండి, అలా ఉందో మరి అసలు అది నిజమైన ప్రేమ అనుకుంటూ ఒక ఏడాది రెండు ఏళ్ళ తర్వాత మళ్ళీ విడిపోయి మళ్ళీ కొత్త వాళ్ళు రావడం, ఇవన్నీ అసలు ఎలా అయిపోయాయంటే చెప్పుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఇది కామన్ అనడానికి కూడా చాలా కష్టంగా ఉంది.
అంటే ఇలాంటి రిలేషన్స్ లాంగ్ టైం ఉండే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఇప్పుడు పవిత్ర గారు చందు గారు విషయంలో తీసుకుంటే ఆల్మోస్ట్ వీళ్ళ రిలేషన్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతుంది. అండ్ మీరు చూసే ఉంటారు వాళ్ళ రీల్స్ కానివ్వండి, వాళ్ళ వీడియోస్ కానివ్వండి, చూస్తే వాళ్ళ ఇద్దరి మధ్యలో చాలా క్లోజ్ బాండింగ్ ఉన్నట్లు అనిపిస్తుంది.
అవును, చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా రీల్స్ ఉన్నాయి.
సో కానీ ఇంతకాలం ఒకవేళ మీరు అన్నట్లే if it is lust అనుకోండి, ఇంతకాలం కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎలా ఉంటాయి?
అంటే వాళ్ళలో ఇష్టం ఉండుండొచ్చు, నేనేం కాదన్న ఆ విషయంలో ఇష్టం ఉండుండొచ్చు, కానీ ఒకళ్ళని ఇబ్బంది పెట్టే ఇష్టం అదేమి ఇష్టం? అంటే మీ ఫ్యామిలీ ఉంది, తనకి ఫ్యామిలీ ఉంది, తనకి పిల్లలు ఉన్నారు, ఈయనకి పిల్లలు ఉన్నారు, మరి వీళ్ళందరిని వదులుకొని ఇప్పుడు నేను కొత్త రిలేషన్ మెయింటైన్ చేస్తాను అన్నది ఏం వాల్యూ? అంటే అది ఏం ఇష్టమో నాకు అర్థం కావట్లేదు. మరి పోనీ తను ఇష్టపడ్డాడు అనేసి తను కన్వర్స్ చేసి వైఫ్తో మాట్లాడా ప్రశాంతంగా, అలా కాదు, తాగొచ్చి కొట్టేవాడంట అబ్యూజివ్ రిలేషన్షిప్లో. మరి ఆ అమ్మాయి సహనానికి నేను నిజంగా మెచ్చుకోవాలమ్మా. నిజంగా ఇప్పటికీ I mean తన ఇంటర్వ్యూస్ కొన్ని చూసినప్పుడు అలాగే అనిపించింది, వద్దు నా పిల్లలకి తండ్రి అనేవాళ్ళు ఉండాలి, ఇప్పటికీ అలాంటి ఆలోచనలతో లేడీస్ ఉన్నారా అన్నట్టు నా నోరు తెరిచేసింది ఆ అమ్మాయి. ఎందుకంటే ఎంత కోఆపరేషన్ ఉన్నా ఈ మధ్య కాలంలో కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉన్నా పిల్లలు పిల్లలు అనేవాళ్ళు ఉన్న ఫ్యామిలీలో వదిలి వెళ్ళిపోతున్నారు.
అవును.
మీరు చూస్తూనే ఉంటారు ఎన్ని కేసులు వింటున్నాము అసలు డివోర్స్వి.
సో మనీ.
అలాంటిది ఆ అమ్మాయి ఇంకా ఆ పాత వాల్యూస్ అన్నది ఉంచుకొని నాకు నా మొగుడు కావాలి, నా భర్త కావాలి, తను చనిపోయినా పర్లేదు నువ్వు వెనక్కి రా అనగలిగిందంటే తను గొప్ప వ్యక్తే. ఇంకా నన్ను నేను అనుకోవడం అసలు అతను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ ఏమో అని అనిపించింది. నిజంగా ఒక క్షమాపణ గుణం ఉన్న అమ్మాయిలో. సో నీకు అది లేదు ఎక్కడాను, అంటే నువ్వు పిల్లల గురించి ఆలోచించలేదు, మరి అది ఏం ప్రేమమ్మా తెలియదు కదా. సో అసలు దీని మీద కమెంట్ వేయటం, అసలు చర్చ చేసుకోవడం కూడా వేస్ట్ అని అనిపించింది.
జనరల్గా అలా కాదు మ్యామ్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే four years four to five years వాళ్ళ బాండింగ్ అనేది కంటిన్యూ అయింది. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ బయటకు వచ్చారు. అంతకు ముందు వరకు వాళ్ళ వైఫ్ కూడా ఎవరికి తెలియదు ఎక్కువగా.
I think తను ఒకసారి కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు తెలిసి.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు కూడా అసలు అసాధ్యం ఇతన్ని వెనక్కి తీసుకురావడం, నువ్వు వదిలేయడమే ఉత్తమం అన్నట్టు అన్నారంట. అదే లేడీస్ వెల్ఫేర్ కమ్యూనిటీ వాళ్ళు. I mean that's what I heard. So I think అప్పుడు తను బయటికి రావాలి అని తను, నేను చెప్తున్నాను కదా, తను వాల్యూస్తో స్టిక్ అయి ఉంది. అంటే తనకి అమ్మ లేదు, ఇప్పుడు నా పిల్లలకి నాన్న లేకుండా పోతారేమోనని ఒక బాధ అమ్మాయికి. సో అది చాలా తప్పు కదా.
ఎస్.
సో అంత మంచి అమ్మాయిని వదులుకొని ఇంకొకళ్ళు వెంబడి పడాల్సిన అవసరం అతనికి ఏంటి ఫస్ట్? సో పాయింట్ ఏంటంటే ఇక్కడ
అంటే మేబీ రీజన్స్ ఏమన్నా ఉండుండొచ్చా? అంటే యాజ్ ఎ సైకాలజిస్ట్
రీజన్ యాజ్ ఎ సైకాలజిస్ట్గా చూస్తుంటే అతను I mean ఇండస్ట్రీలో ఉన్నాడు. సో ఇది ఏంటంటే ఫేమ్ అయ్యి ఉండొచ్చండి, సో మనీ మ్యాటర్ అయ్యి ఉండొచ్చు. సో తనకి దక్కట్లేనిది దక్కుతోందేమో ఆ కంపెనీతో, తెలీదు. సో ఏదైనా ఆ వైపు నుంచి సపోర్ట్ దొరుకుతుంది అని అంటే ఇంక్లైన్ అవ్వడం అది సహజం కదా. సో నాకు మనీ దొరుకుతుంది, ఫేమ్ దొరుకుతుంది, అన్నీ ఉన్నాయి అన్నప్పుడు మనిషి ఆ రిలేషనే ఇది బెటర్ అని అనుకోవడంలో కూడా I think points అటువైపు కూడా థాట్ వెళ్ళొచ్చు
అంటే ఇక్కడ ఈ రిలేషన్లో కంప్లీట్గా మనీ వైజ్గా కానివ్వండి, ఫేమ్ వైజ్గా కానీ కూడా యూటిలైజ్ అయిందంటారా?
ఉండుండొచ్చే అని అనుకుంటున్నాను మోస్ట్ ప్రాబబ్లీ. Because ఇంటర్వ్యూస్లో చూసినప్పుడు లైక్ ఆఫర్స్ మధ్యలో వెళ్ళిపోయాయి. సో అని I mean పవిత్ర గారే తర్వాత సీరియల్స్లో ఇప్పించారు అన్నట్టు మేము ఏదో విన్నాము.
సీరియల్స్.
సో అంటే అది ఇంటర్వ్యూస్ త్రూ మాకు కూడా తెలిసింది, ఇంతవరకు ఏది బయటికి రాలేదని అనుకోండి. సో ఫేమ్ కోసం I think వెళ్ళిన వెళ్ళడం కూడా జరుగుండొచ్చు. అది ప్రేమ అయి ఉండొచ్చు, ఫేమ్ అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, ఏ మోరల్ సపోర్ట్ అయి ఉన్నా అయి ఉండొచ్చు అండి ఇది. సో చెప్పలేము ఆ విషయంలో. కానీ యా క్లారిటీ అయితే ఇంక్లైన్డ్ అవ్వడం అని అయితే అతను చేసింది మాత్రం నిజంగా తప్పే. అది ఒక మంచి రిలేషన్షిప్ను వదులుకొని తను వేరే వాళ్ళకి ఇంక్లైన్డ్ అవ్వడం, దాని తర్వాత ఫోర్ ఇయర్స్ తన్ని కంటిన్యూ చేస్తూ తిన్ని టార్చర్ చేయడం అనేది చాలా చాలా తప్పు అది.
అంటే వాళ్ళ వైఫ్ ఒక టైంలో చెప్పారంట, నాతో కాకపోయినా అట్లీస్ట్ పిల్లల కోసమైనా ఇక్కడికి రావాలి అని చెప్పేసేసి.
అప్పుడు అది చెప్పినప్పుడు కూడా మనసు కరగలేదండి? కరగదా?
<chuckles> మీకే తెలియాలి మ్యామ్, ఎందుకంటే ఇలాంటి కేసెస్ మీరు చాలా డీల్ చేసి ఉంటారు కదా.
ఇది ఇది నేనేదో పర్సనాలిటీ డిఫెక్ట్ అనో లేకపోతే అతను నార్సిసిస్ట్ అనో అతను ఏదో సైకోపాత్ అనో నేను చెప్పలేను. ఎందుకంటే ప్రీవియస్లీ అతను ఎలా ఉన్నాడో తన వైఫ్తో మనకు తెలియదు ఆ రిలేషన్షిప్. సో మనిషి నిజంగా టాక్సిక్ అన్నప్పుడు మనకి ఈ ఈ పదకొండేళ్ళు తను ఓపిక పట్టి దాని తర్వాత పెళ్లి చేసుకుని అంత బాగున్నప్పుడు పిల్లలకి అనేదాకా కూడా బాగున్నారు. ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీలో వాళ్ళు ఇప్పుడు మీట్ అయ్యారో అప్పుడు కదా స్టార్ట్ అయింది. అప్పటి వరకు బాగున్న మనిషిలో మీరు ఎక్కడ నెగటివ్ క్యారెక్టర్ అనేది మీరు చూడలేదా?
ఆవిడ చాలా
అలా చూడకుండా ఎవరు ఉండలేరు. ఎక్కడో అక్కడ టాక్సిసిటీ బయటపడుతుంది నిజంగా అబ్యూజివ్ అయితే. సో ఇక్కడేమన్నారు, తాగిన తర్వాత కొట్టేవాడని. తాగిన తర్వాత ఎవడు ఎలా బిహేవ్ చేస్తాడో కూడా మనకి తెలీదు. సో తాగిన తర్వాత అతని రియాక్షన్ ఏంటి, అసలు వచ్చి సారీ చెప్పాడా లేదా అంత నార్మల్ అయిన అయినట్టు గడుపుకున్నాడా, అయితే నిజంగానే సైకోపాత్ అయ్యిండు. లేదు నేను నిన్ను కొట్టింది మన్ నీ దీనికోసమే, ఎందుకంటే నువ్వు మొండిగా చేసావు, నువ్వు నాకు మాట వినట్లేదు అని తను చేసిన దానికి జస్ట్ జస్టిఫికేషన్ ఇచ్చుకుంటున్నాడు. అది నార్సిసిస్ట్ పర్సనాలిటీ అవుతుంది. సో దాన్ని బట్టి మీరు అసలు ముందెలా ప్రవర్తిస్తున్నాడు, తర్వాత ఎట్లా తాగిన తర్వాత ఎలా ప్రవర్తిస్తాడో అన్నది మన కంట్రోల్లో లేదు. ఎందుకంటే వాళ్ళకి జడ్జ్మెంట్ కోల్పోతారు వాళ్ళు. సో దాంట్లో ఏం చేస్తున్నాడు అన్నది మనకి తెలియదు. సో ఇది దీన్ని బట్టి చూస్తే వాడి రిలేషన్షిప్లో వాళ్ళ మెంటాలిటీ, వాడి పర్సనాలిటీ కంప్లీట్గా చెప్పలేము. అది మా దీంట్లో ఎలా అంటే కౌన్సిలింగ్లో ఫస్ట్ వాళ్ళ పాస్ట్ తెలుసుకుంటాము. తెలుసుకున్న తర్వాత అసలు వాళ్ళకి ఎలాంటి ఇలాంటి మైండ్ సెట్ ఎందుకు వచ్చింది అని తెలుసుకుంటాము. సో ట్రిగర్స్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇలాంటి ట్రిగర్స్ వాళ్ళకి ఒక చోట ఆగదు, అది కంటిన్యూస్ అవుతూ ఉంటుంది, ఎక్కడో అక్కడ బయటపడిపోతారనమాట.
ఓకే.
సో ఇలాంటి విషయం వాడి విషయంలో చూస్తే పేరెంట్స్ అందరు ఎంత పాజిటివ్గా ఉన్నారు, చాలా మంచివాడు చాలా మంచివాడు. సో మీకు ఎక్కడ క్లారిటీ రాదు అక్కడ.
సో చెప్పలేము అతని క్యారెక్టర్ ఏంటో అనేసి, దాని మీద అయితే మాట్లాడలేము. కానీ యా, చేసింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వా- అతను చేసుకున్న నిర్ణయం కూడా హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
Yeah ma'am, thank you.
Thank you so much.